ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి విశాల్ మార్ట్ పక్కన ఎస్బిఐ కాలనీలో నూతనంగా వీ2 దంత వైద్యశాల ప్రారంభోత్సవానికి విచ్చేసిన కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి డాక్టర్ రమేష్ రెడ్డి, డాక్టర్ అనూషా రెడ్డిలు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి చేతుల మీదుగా దంత వైద్యశాల ప్రారంభించడం జరిగింది.
చూశాను. చూసి జనిత్ అంటే ఎవరు అంటే చెప్పాడు. నేను ఎప్పుడైనా ఎలా కంపేర్ చేస్తాను? పీజీ ఎస్ఆర్ఎం చేశాను. నేను ఎస్ఆర్ఎంలో 10 ఇయర్స్ వర్క్ చేశాను అసోసియేట్ ప్రొఫెసర్గా. మన సొంతూరు ఇది. కావలిపట్న ప్రజలకు మేము నూతనంగా వీ2 డెంటల్ కేర్ అనే హాస్పిటల్ ఎస్బిఐ కాలనీలో ప్రారంభించాము. గౌరవనీయులైన కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు చేతుల మీదుగా ప్రారంభించబడినది. కావలిపట్టణంలో అంతర్జాతీయ ప్రమాణాలతో నూతనంగా క్లినిక్ వీ2 డెంటల్ హాస్పిటల్ ప్రారంభించబడినది. నందు డెంటల్కు సంబంధించిన అన్ని ట్రీట్మెంట్స్ మీకు లభించును. మా క్లినిక్కు నెల్లూరు నుండి లేదా చెన్నై నుండి స్పెషలిస్ట్ డాక్టర్స్ వచ్చి సింగిల్ విజిట్ రూట్ కెనాల్ చేయబడును. అదేవిధంగా పళ్ళు లేని వారికి ఇంప్లాంట్స్ అమర్చి ఫుల్ సెట్ ఫిక్స్డ్ టీత్ కట్టబడును. మా క్లినిక్ నందు అన్ని పరికరములు నీట్గా స్టెరిలైజ్ చేయబడి పేషెంట్స్ మీద వాడటం జరుగుతుంది. క్లినిక్ నందు టీత్ అమర్చుటకు నూతనంగా అలైనర్స్ ట్రీట్మెంట్ చేయబడును.
దానిని సద్వినియోగపరచుకోవాల్సిందిగా మా విజ్ఞప్తి.
శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం 15 రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.